హాయ్ అండి, welcome to my channel Susru kitchen and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మనం lunch box recipe vegetable pulao చెప్పేసుకోవచ్చు. vegetable pulao అనేది చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. పొద్దున్నే హడావిడి కూడా ఉండదు మనకి. ఏం చక్క ఫైవ్ మినిట్స్లో చేయవచ్చు. టేస్ట్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికి మనం బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వన్ బై వన్ అన్నీ ఒకటి వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం బిర్యానీ ఎందులో అయితే చేస్తాం అనుకుంటున్నాం ఆ పలావ్ దాంట్లోకే డేషలోకి ఒక స్పూన్ నెయ్యి, ఆయిల్ వేసుకొని దీంట్లో జీడిపప్పు, దీంట్లోకే మనం జీ దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు వేసేసుకొని ఒకసారి కలిపేయండి. షాజీరా కూడా ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి మొత్తం వేపేయండి. వేపేసిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోండి. ఫస్ట్ బంగాళదుంప వేసుకున్నా పర్వాలేదు, క్యారెట్ వేసుకున్నా పర్వాలేదు. అయితే కలిపేసి రెండు పచ్చిమిర్చి సన్నగా చీల్చుకున్నాయి మళ్ళీ వేసేసుకొని దీంట్లోకి ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేయండి. ఇది కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇది కొంచెం కలర్ మారుతుంది కదా, vegetable pulao కాబట్టి కొంచెం కలర్. మీరు కావాలంటే దీంట్లోకి బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వరకు ఇంగు వేసుకోండి, చిటికెడు, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసి వచ్చింది, ఇంగు అయితే ఆప్షనల్ అండి. ఇదంతా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసి దీంట్లో టమాటా యాడ్ చేయండి. ఈ టమాటా కూడా వేగిపోతుంది. మనం క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ వేసేసాక టమాటా వేసి ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం వేగిపోతాయి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం రైస్కు దీంట్లో కొంచెం కరివేపాకు తీసుకున్నాం కదా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసేసి ఒకసారి కలిపేయండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే వాటికి ఉన్న అరోమా ఫ్లేవర్ అంతా కూడా దీంట్లో పడుతుంది. మన వాటర్లో కూడా మరుగుతాయి కాబట్టి బిర్యానీ పలావ్కి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి, హాఫ్ స్పూను ధనియాల పొడి, ఈ రెండు మళ్ళీ మిక్స్ చేసేయండి. ఎందుకంటే మనం ఏ మసాలాలు వేసినా మళ్ళీ అడుగు పట్టేస్తాయి. అడుగు పట్టకుండా ఉండాలంటే మొత్తం ఒకసారి వేసేసిన తర్వాత కలపాలి. దీంట్లోకి సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టుగా ఇట్లా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలిపేసి ఒకసారి మళ్ళీ కలిపేయండి. దీంట్లోకి గడ్డ పెరుగు ఒక రెండు స్పూన్లు గడ్డ పెరుగు వేసుకోండి. పెరిగేస్తే బాగుంటుంది పలావ్కి. దీనికి మనం గడ్డ పెరుగు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో తోడు పెట్టుకున్నది అయితే బాగుంటుంది కదా, మనం అలాగే తీసుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో. ఆ బర్రె పెరుగు వేసుకుంటే మనకు సరిపోతుంది. హాఫ్ స్పూన్ అది ఒక రెండు స్పూన్లు యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇది బిల్లలు బిల్లలుగా తేలిపోతుందండి, అందుకని పెరుగు వేసిన వెంటనే కలిపేయండి. నేనైతే ఈ పలావ్కి మామూలు రైస్ తీసుకున్నాను, ఇంట్లో వాడేది ఎప్పుడు రెగ్యులర్ రైసే. మీరు కావాలంటే బాస్మతి కూడా వేసుకోవచ్చు. నేను బాస్మతి అయితే మాత్రం హాఫ్ అన్ అవర్ ముందు మస్ట్ అండ్ షుడ్గా నానబెట్టాలి. మినిమం వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్, మీకు వీలుని బట్టి అరగంట ముందు అయితే నానబెట్టాలి. మనం ఈ ప్రొసీజర్ అంతా అయ్యేటప్పటికి అది అయిపోతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని రైస్ వేసేసుకొని ఒకసారి కలిపేసి దాంట్లోకే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకొని మళ్ళీ కలిపేయండి. ఈ వీటిలన్నిటిని కూడా రైస్కి మళ్ళీ రైస్ అడుగు పట్టేస్తుందండి, అందుకని చెప్పి వెంటనే కలిపేసి వాటర్ వేసేయండి. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఏ రైస్ తీసుకున్నా పర్వాలేదు, బాస్మతి అయితే మాత్రం ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకోండి లాస్ట్లోకి. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నారనుకోండి బాస్మతి, దానికైతే మూడున్నర గ్లాసులు వేస్తే సరిపోతుంది. వీటికైతే మాత్రం మనం మామూలు రెగ్యులర్ రైస్ అయితే మాత్రం కరెక్ట్గా రెగ్యులర్ రైస్కి మామూలు క్వాంటిటీలో వేసుకోవాలండి కరెక్ట్గా. బాస్మతికి అయితే మాత్రం హాఫ్ గ్లాస్ తగ్గించుకొని వేసుకోండి. మీరు ఏ మెజర్మెంట్లో తీసుకున్నా సరే ఇవే కొలతలు ఫాలో అవ్వండి. రైస్ ఎప్పుడు చేసినా సరే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. మనం దీంట్లోకి కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుంటే అంతేనండి, ఫైవ్ మినిట్స్లో మనకి టెన్ మినిట్స్లో రైస్ పలావ్ అయితే అయిపోతుంది. చాలా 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 ఈజీగా అయిపోతుంది. మీరు మార్నింగ్ టైంలో హడావిడి హడావిడి పడి చేయాల్సిన పని అయితే ఉండదు. చాలా అంటే చాలా సింపుల్గా చూసారు కదా, మనకైతే అయిపోయింది. మీరు ఈ ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి చెప్పండి, షేర్ చేయండి. మర్చిపోకుండా అయితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ ఎలా నచ్చిందో, ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, మర్చిపోకండి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చేసిందో మనకు పలావ్ అయితే లంచ్ బాక్స్లో చాలా చాలా బాగుంటుంది.